అందరికీ నమస్కారం అండి మరి నిన్న రాత్రి మూడో వార్డులో పల్లిపూడ అయ్యి పత్తాడు పల్లె తాగితే ఏ విధంగా కూతురు డ్యాన్స్ వేస్తుందో ఆ విధంగా డ్యాన్స్ చేస్తూ చాలా విమర్శలు చేశాడు ఏమంటాడంటే ఎమ్మెల్యే పేరు చెప్పడానికి కలిసేస్తుంది ఆయనకి ఎమ్మెల్యే పనికి మాలిన కొడుకు అంటాడు ఎమ్మెల్యే పనికి మాల సందా కొడుకు అంటాడు వాడుకోగాడు అంటాడు ఇలా చాలా విమర్శలు చేయడమే కాకుండా నేను చాలా అభివృద్ధి చేశాను నలభై సంవత్సరాల్లో మరి నువ్వు తెచ్చావా నీ బాబు తెచ్చాడా మీ తాత తెచ్చాడని చెప్పి మా బాబులు తాతలను కూడా విమర్శించాడు దాంతోపాటు ఈ ఎమ్మెల్యేకి చిన్న పెద్ద తాముతారే లేదు విమర్శలు చేస్తాడని చెప్పి ఏకవశతో మాట్లాడతా చెప్పి కూడా విమర్శలు చేశాడు ఒకటే అడుగుతాం మీ దారా మరే బాడుకాయను పాత్రడు నీ పొందరా అంటున్నాను మరి సీఎం గారిని చాలా విమర్శలు చేస్తారా మరి నీకు ఆయనకి తేడా ఎంత ఉందో నీకు తెలీదా అంటే నువ్వు సీఎం గారిని విమర్శలు చేయవచ్చు మేము విమర్శలు చేయకూడదు నువ్వు చాలా గొప్ప చెప్పు ఈ నలభై సంవత్సరాల్లో ఏడో ఏదో కొట్టి చెప్తున్న పెద్ద బిల్లు అప్పించావు ఇదే నలభై సంవత్సరాల్లో వందల కోట్ల రూపాయలు దోచుకున్న దోపిడీ దొంగవి అందుకు మాల సన్నాసని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు అవన్నీ కూడా నువ్వు నేను చెప్తా ఈ నలభై సంవత్సరాలు గురించి చెప్తా నువ్వు ఇది చాలా చేశా అని చెప్పి మేము కేవలం ఐదు సంవత్సరాలు ఏం చేసామో చెప్తాం కొన్ని చెప్పలే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా నర్సిపట్నం ఇతరులలో ప్రతి ఒక్కరు కూడా గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రతి తాలూకా అవసరాలందరూ కూడా ప్రజల దగ్గర అవసరాలన్నీ కూడా హెడ్ క్వార్టర్కి వెళ్ళకుండా అక్కడనే పది మంది ప్రభుత్వ ఉద్యోగాలు లేచి మరి బ్రహ్మాండంగా గ్రామ సచివాలయ గ్రామ గౌరవ ముఖ్యమంత్రి వైద్య చెప్పారు ఇదే నర్సిపట్నంలో సుమారుగా పద్దెనిమిది కోట్ల రూపాయలతో అరవై ఒక్క సచివాలయాన్ని ఏర్పాటు చేశాం అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాం గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులందరూ కూడా ఇబ్బంది లేకుండా హెడ్ క్వార్టర్కి వెళ్లకుండా ఆ ప్రాంతంలోనే ఎరువులు కానీ సంబంధించి అన్ని కూడా దొరకడం ఉద్దేశం మీద ఇదే నర్శపడిన నిధులు పదమూడు కోట్ల రూపాయలతో అరవై రైతు భరోసా కేంద్రం కూడా ఏర్పాటు చేసింది అదే హెల్త్ క్లినిక్లు కూడా ఎక్కడ హెడ్ క్వార్టర్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్లకుండా నచ్చపడిన ప్రాంతంలో సుమారుగా ఎనిమిదిన్నర కోట్ల దొక్కుతో నలభై తొమ్మిది హెల్త్ క్లినిక్లు కూడా ఏర్పాటు చేశారు మరి ఇదంతా నీకు కనిపించలేదురా ఏదో పద్ధతి మరి పనికి మన సందర్శన కోరికలో మాట్లాడుతు ఇవన్నీ కూడా ఎవరు తెచ్చాడరా నువ్వు తెచ్చావా నీ బాబు తెచ్చాడు మీ తాత తెచ్చాడా చెప్పు ఒకసారి చూడు అభివృద్ధి ఏ గ్రామంలో సరే ఏ విధంగా ఉందో అలాగే ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో బరిఘట్టంలో అర్బన్ పీఎస్ కోటి తొమ్మిది లక్షల రూపాయలతో మొన్న ప్రారంభించాం అలాగే ఆరో ఓట్లకి సంబంధించి కూడా సుమారుగా అక్కడ కూడా అర్ధం తీసి కోటి తొమ్మిది లక్షలతో అది కూడా ప్రారంభించాం నర్సి అక్కడ పక్కనే మన చీడి సుమారుగా పిఎస్సి ఒక కోటి తొంభై లక్షల రూపాయలతో శాంక్షన్ చేసాం వెంటనే టెండర్ కూడా ఎన్ని కనిపించలేదురా నీకు అల్లి కూడా మాట్లాడితే మరి ఇష్టాచరంగా మాట్లాడతాడు ఎన్ని కూడా అర్థం పిఎస్సీలు కానీ పిఎస్సీలు కానీ ఎవరు ఇచ్చాడరా నువ్వు తెచ్చావా నీ బాబు ఇచ్చాడు మీ తాత తెచ్చాడు చెప్పు ఒకసారి చూడు పిఎస్సీలు ఏ విధంగా ఉంది అర్థం పిఎస్సీలు అలాగే చూస్తే ఈరోజు నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ కూడా బ్రహ్మాండంగా తొమ్మిది కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ భవనం మొన్ననే ప్రారంభించడం జరిగింది ఆ మధ్య ఆక్సిజన్ కూడా ఆక్సిజన్ ప్లాంట్ కూడా బ్రహ్మాండ కోటి రూపంలో చేసాం మరి ఎన్ని కూడా నీకు కనబట్లేదు కళ్ళు కనబట్లేదు అని చెప్పి ఈ సందర్భంగా అల్లి కూడా ఎన్నిపతిని ప్రశ్నించడం జరుగుతుంది ఒక చూస్తే ఈరోజు నర్సీపట్నంలో సుమారుగా ఒక్కొక్క టెంపుల్కి పది లక్షల రూపాయలు చూసినా సుమారుగా నూట యాభై టెంపుల్ నువ్వు కేవలం నర్చిపో నూట యాభై టెంపుల్ పదిహేను కోట్ల రూపాయలతో తెచ్చాం ఎన్ని ఎవరు తెచ్చాడరా అరే పది కుమార్ అయిన పద్దులు చెప్పు నువ్వు తెచ్చేవాళ్ళు నీ బాబు తెచ్చాడా తెచ్చాడా ఎన్ని కూడా జగన్మోహన్ గారు ఇచ్చారా సార్ మీ అందరూ తెలుసుకోవాలి అలాగే గొడగలు మండలలో ఆవిడలో రోడ్డు ఉంది మూడు కిలోమీటర్ల రోడ్డు ఆనాడు మంత్రులుగా బోర్డు మంత్రులు బాగా చేసాడు మూడు కిలోమీటర్ల రోడ్డు పర్మిషన్ ఫారెస్ట్ పర్మిషన్ తేలిని చవట దద్దమై అయిన పద్ధతి మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పర్మిషన్ తెచ్చాం ఎవరు తెచ్చాడీ పర్మిషన్ నువ్వు తెచ్చావా నీ తెచ్చాడు నీ తాత తెచ్చాడా మేము జగన్మోహన్ గారి నాయకత్వంలో ఒక ఎమ్మెల్యేగా ఆ పర్మిషన్ తీసిన సంగతి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ అందరికి కూడా తెలుసు అలాగే చూస్తే బలిగట్టం నుంచి ఆ లింగాపురం రోడ్డు ఉంది వర్షాలు పడితే బలిఘట్టం ప్రజలే కాకుండా లింగాపురం వెళ్ళే గ్రామస్తులంతా కూడా నీటిలో నడుచుకుంటూ వెళ్ళే పరిస్థితి అది నువ్వు తేల పిచ్చిందా ముక్క మేము వచ్చిన తర్వాత మరి మున్సిపాలిటీ కూర్చున్న తర్వాత పెద్దలందరూ కూర్చుని అక్కడ ఉన్న ఆశమితో మాట్లాడి ఆయన బతుమాలి సుమారుగా పది లక్షల రూపాయలు ఇచ్చి ఆ రోడ్ వేసాం మరి సిగ్గు తెచ్చుకో అని చెప్పి ఈ సందర్భంగా అయ్యేందుబాతిని ఈ సందర్భం తెలియపరచడం జరుగుతుంది ఈరోజు చూస్తే నర్సిపట్ నిజంలో మన బడి నాడు నేడి ద్వారా సుమారుగా ఇరవై రెండు వందల స్కూల్స్కి సుమారుగా అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తాం మరి నువ్వు కూడా ఒకసారి వెళ్ళి అల్లిపడి అయ్యేందు అల్లిపూడి గురించి కాక నువ్వు ఒకసారి నర్సిపట్నంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి రెండు వందల స్కూల్స్లో గతంలో ఏ విధంగా ఉన్నాయి ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఏ విధంగా ఉందో అలాగే చూస్తే ఈరోజు గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సుమారుగా రోరల్లో అరవై ఒక్క గ్రామ సచివాలయాలు ఉంటే పన్నెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తాం డ్రైన్లు కానీ డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఎందుకు కూడా చేసాం ఇలాంటి ఒకసారి చూడు వెళ్ళరా రేపు వాడుకో ఐదు పదిలో ఒకసారి చూస్తే గ్రామాలు వెళ్తే ఏ విధంగా సీసీ రోడ్లు వేసామో తీసుకోం అదేవిధంగా నర్సీపట్నం మున్సిపాలిటీలు కూడా సుమారుగా పదిహేడు సచివాలయాలు ఉంటే ఒక్క సచివాలయానికి యాభై లక్షలు చెప్పినా సుమారుగా ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు కూడా వేసామని చెప్పి ఈ సందర్భం తెలియపడుతూ ఒకసారి అయిన పద తెలుసుకోవాలి మరి ఈ రోజు నర్సీపట్ల ఏ విధంగా ప్రతి వార్డులు కూడా మరి ఏ విధంగా ఉన్నాయి సీసీ రోడ్లు ఒకసారి చూస్తే తెలుస్తుంది ఏదో సన్నాసి ఇలా మాట్లాడితే పది మూడు సన్నాసి నగర్గా మాట్లాడడం కాదని చెప్పి మరి మీ ద్వారా తెలియపడుతు అలాగే ముఖ్యంగా వెంకటేశ్వర టెంపుల్ నుండి కొత్త వీధి నుంచి ఆర్సెంట్ కోరి వరకు కూడా మరి మేము రోడ్డు వేయడం కూడా మీరు చూసాం ఈ మధ్యనే బ్రహ్మాండంగా రోడ్డు ఉంది ఇదే రోడ్డుని మూడు కోట్ల రూపాయలతో సంస్థాపన స్థిర పెట్టి మూడు కోట్లు దోచిన సంగతి వీళ్ళందరూ తెలుసు కానీ మేము జంగమండ వచ్చిన తర్వాత ఆరు కోట్ల రూపాయలతో ఈరోజు బ్రహ్మాండంగా డెబ్బై శాతం రోడ్డుని అక్కడ కంప్లీట్ చేసుకున్నాం ఇదిరా అభివృద్ధి అంటే బారు ఎందుకు అనిపోతాడని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది అలాగే చూస్తే మెయిన్ రోడ్డు విస్తారణ గురించి మాట్లాడతాడు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మెయిన్ రోడ్డు విస్తరణ చేస్తాను చెప్పి ప్రతిరోజు స్టేట్మెంట్ ఇవ్వడం ఆ సరే జనాలను దోచుకోవడం డబ్బులు దోచుకోవడం తెలిసి ఈ ప్రజలందరికీ తెలిసేది అంతా కూడా కానీ మేము వచ్చిన తర్వాత అందరి తాల సహకారంతో మేరకు రోడ్డు చేస్తున్నాం త్వరలోనే ఈ విధంగా ఉంటుంది ఈ రోడ్డు విస్తరణ చేస్తుంది అనేది ఈ నియోజకవర్గ ప్రజలకు కానీ ముఖ్యంగా మున్సిపాలిటీ ప్రజలకు తెలియజేస్తూ ఇక్కడ ఉన్న ఎవరైతే ఆ భవన నియోజనంలో వాళ్ళందరితో కూడా మాట్లాడి రేపు రాబోయే రోజులు కూడా కార్యక్రమం చేస్తా అని చెప్పి మరి మీ ద్వారా తెలియవాల్సిన జరుగుతుంది ఇక్కడ చూస్తే మొన్న చూసాం సుబ్బారెడ్డిపాల నుంచి ఏ విధంగా గతంలో ఎల్ఈడి లైటింగ్ బ్రహ్మాండంగా లైటింగ్ పెట్టాం ఇది కనబడట్లేదు అని చెప్పి అయినపతిని ఈ అల్లిపూడి అయినపతిని ప్రశ్నించడం జరుగుతుంది ఇదే కాకుండా ప్రజలకు మరింత అవసరాల నిమిత్తం సుమారుగా నాలుగు కోట్ల రూపాయలతో ఇండోర్ సబ్ స్టేషన్ మరి ఎవరు తెచ్చాడారా బాడక అయినపతిని అడుగుతా ఇక్కడ ఇండోర్ స్టేడియం అమ్మరావు దగ్గర ఉంది బ్రహ్మాండంగా నాలుగు కోట్ల రూపాయలతో మేము తెచ్చాం మరి పందికి బాగా సన్నాస గుడిగా మాట్లాడతాడు ఈ ఐదుపత్రని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది నీకు ముఖ్యంగా చెప్తే కచ్చేరు గురించి మాట్లాడతాడు మాట్లాడితే పచ్చరు ట్యాంక్ బండిలో చేద్దాం అని విగ్రహాల ఆర్డర్ ఇచ్చాను అదేదో చెప్పాడు ఏదో ఆఫ్రికాని వెళ్ళిపోంట మొన్నే చెప్పాను ఆఫ్రికా వెళ్ళిపోయి బుక్ చేశాడంటే వాళ్ళ అబ్బాయి ఎక్కడో ఆఫ్రికాలో బుక్ చేశాడంట అది నడుచుకుంటూ వస్తుందంట పార్సల్ వస్తుందని చెప్పి రోజు వస్తున్నాడు అది నడుచుకుంటూ వస్తుందంట ఇంకా పది సంవత్సరాలు పట్టింది మరి వస్తుందో తెలియదు అంటే ఈ విధంగా రూపకల్పన అంటే గ్రాఫిక్స్ చూపించి అయ్యప్ప సుమారుగా అక్కడ ఆరు కోట్లు ఏడు కోట్లు దోశాడు అది ఎన్ని ప్రజలకి తెలియదు అనుకుంటున్నాడు పనికుమాల సందర్శనకులు మాట్లాడుతున్నాడు తప్ప ఈ పని కుమాలని అదొప్ప సంగతి ప్రజలందరూ కూడా తెలుసు అలాగే ముఖ్యంగా ఇంకో మాట్లాడతాడు క్యాండిల్ గురించి మాట్లాడతాడు అన్నా ఎన్టీఆర్ క్యాండిల్ గురించి మరి రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడు మేము అధికారంలోకి వస్తే ప్రతి పేదవాడికి కూడా అన్నం పెడతాం ప్రతి పేదవాడికి కూడా టిఫిన్ పెడతాం అని చెప్పి ఓల్డ్ బుల్లేప్రెడత చాలా మంది పేద ప్రజలందరూ కూడా అన్నా క్యాండిల్ పెడతారని చెప్పి అనుకున్నారు తీరా ఏం చేసావు అధికారంలోకి వచ్చావు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు నువ్వు మంత్రి అయ్యావు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ పెట్టావా పెట్టలేదు వదిలిసో మళ్ళీ ఇప్పుడు ఎందుకులో వస్తున్నాయి కనుక ఒక ఆరు నెలల ముందు అట్టహాసంగా అన్న ఎన్టీఆర్ క్యాంటు పెట్టి ఓ బిల్డప్లు వస్తున్నాయి ఈ బిల్డప్లు ఇచ్చిన ప్రజలు తెలుసు ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు పెట్టలేదు కానీ ఇప్పుడు ఆరు నెలల్లో పెడుతున్నాడు ఎలక్షన్స్ అంటున్న సంగతి ఈ రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా నర్సీప ప్రజలందరూ కూడా తెలుసు ఇంకోటి అంటాడు ఆ రోజు ఉద్యోగుల గురించి మాట్లాడతాను రాత్రి ఆనాడేమన్నా రెండు వేల పద్నాలుగులో మేము అధికారంలోకి వస్తే ఇంటికో ఉద్యోగం లేకపోతే రెండు వేలు నిరుద్యోపితాను ఎంతమందికి ఇచ్చు ఇదే నర్సీపట్నం నిధులు ఎంతమందికి నీకు ఉద్యోగులు ఇచ్చా చెప్పాలి మళ్ళీ రేపు రాబోయేది కలపలు కానీ చెప్పి నిరుద్యోగులు మోసం చేయాలని చెప్పనుకుంటున్నాం నిరుద్యోగులు మోసం చేస్తే అవసరం తెలుసు నిరుద్యోగులు అంతా కూడా ఎంత పెద్ద మోసగాడవో ఎంత పనికి మారి సన్నాసం గడుకో అయిన భతుడు ఈ నిరుద్యోగులు అందరూ తెలుసు ఎట్టు భతులు కూడా నీకు చెప్పిన మాటలు వినరు అలాగే నిన్న టికో గృహాల గురించి మాట్లాడతాడు నిజంగా చెప్తాను ఈరోజు చాలామంది పాపం ఇరవై ఐదు వేలు యాభై వేలు లక్ష రూపాయలు వసూలు చేసి సుమారుగా ఐదు సంవత్సరాల్లో ఉంది ఒక సంవత్సరంలో చేయాల్సిన పని చేయలేక కాంట్రాక్ట్కి డబ్బులు ఇవ్వలేక కాంట్రాక్ట్ దగ్గర పది కోట్ల రూపాయలతో లాగి కాంట్రాక్టుతో ఇల్లు కట్టించుకున్న సంగతి అందరికీ తెలుసు ఇంకొకటే మీ అందరూ చెప్పాలి అంటే ఒకటి ఈ టిడ్కోకి సంబంధించి ఒక విషయం చెప్పాలి సుమారుగా నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో టికో ఇల్లు శాంక్షన్ ఆడరు ఈ తెలుగుదేశం ప్రభుత్వం హైవ్లో ఎన్ని ఇచ్చాడు ముప్పై ఆరు కోట్లు ఇచ్చాడు కేవలం ముప్పై ఆరు కోట్ల రూపాయలతోనే పని అయింది కానీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా అరవై ఏడున్నర కోట్లు మేము పేమెంట్ కూడా ఇచ్చాం అంటే జగన్మోహన్ గారి ప్రభుత్వంలో బ్రహ్మాండ కంటే ఈ టిట్కో పేరు ఇచ్చాడు కానీ చేయలేని పరిస్థితులు ఉంటే మళ్ళీ జగన్మోహన్ గారు అరవై ఏడు కోట్ల రూపాయలతో ఇప్పటికే పేమెంట్ ఇచ్చిన సంగతి మీ దగ్గర టిట్కో ప్రజలు అందరూ కూడా తెలియబడుతుంది ఎందుకంటే ఈ విధంగా టిట్టుకో పేరుతో అందరినీ మోసం చేశాడు అందుకని ఎన్నటి నుంచి కూడా మేము టిట్కో గృహాలు ఎవరైతే ఉన్నాయో అందరికీ కూడా ఇస్తున్నాం రోజు కూడా మా మున్సిపల్ చైర్మన్ గారు వైసీపీ పంపిణాలందరూ కూడా వెళ్ళి టిట్కో గృహాలు ఎవరైతే శాంక్షన్ అందరూ కూడా ఈ రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది ఇంకా ముఖ్యంగా నూట యాభై పడగల గురించి చెప్తాడు గొప్పగా మొన్న కూడా చెప్పాను నూట యాభై పడగలు తెచ్చానని చెప్పి నూట యాభై సంవత్సరాలు చెప్పుకుంటూ వస్తాడు మరి మేము ఆరు వందల ముప్పై పడగలు బ్రహ్మాండగా ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పదిహేడు ఉంటే ఒక నర్సీపట్నంలో ఒక ఐదు వందల కోట్ల రూపాయలతో తెచ్చిన గనంత గౌరవ ముఖ్యమంత్రి వైద్య గారిది గారి మరి నువ్వు నలభై సంవత్సరాలతో అభివృద్ధి గురించి చెప్తాను నేను కేవలం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో జగన్మోహి గారి నాయకత్వంలో చేసిన అభివృద్ధి క్రికెట్లు ఎన్నో ఉన్నాయి ఇవి కాదు చాలా ఇవి ఉన్నాయి నువ్వు నలభై సంవత్సరాల నుంచి లేదు కానీ మేము ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా కార్యక్రమం చేసాని చెప్పి మరి సందర్భం తెలియపరుస్తూ మీరు చివరిగా మీకు చెప్తున్నాను మరో రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి అయ్యన పాత్రడు ఈ పనికిమారుల సన్నాసిన కొడుకు అయిన పాత్రడు కుటుంబ సమేతంగా మరి అల్లిపూడు సామాను సర్దుకొని వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి మరి మీ ధర తెలియపరుస్తూ చివరిగా ఒకటే చెప్తున్నాను ఈ అయ్యి అల్లిపూడు అయ్యేన పాత్రుడు ఈ పనికిమారిన సందర్శన కొడుకు బాడుకు అయిన పాత్రకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడిపోతే మేము కూడా నీలాగే మాట్లాడతామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి నీలాంటి పనికిమాల సన్నాసులు కానీ చంద్రబాబు లాంటి పనికిమాల సన్నాసులు కానీ ఎంతమంది మాట్లాడినా సరే మరో రెండు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో మరి జగన్మోహన్ గారి ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ మరి అల్లి కూడా ఎందుకు మరొక రెండు నెలల్లో సామాన్లు చెప్పుకొని వెళ్తాడని చెప్పి సందర్భంగా మీ ద్వారా తెలియకొస్తాం నమస్కారం జై జగన్